ఏదో పర్వాలేదు.
పని చేసినటువంటి ఇక్కడి నుంచి అసలు మనిషి అయినటువంటి వాడికి ముసలం ప్రారంభమైందనేటువంటి విషయాన్ని చెప్తాడు.
ఏ విషయమా?
ఒక వ్యక్తి పనిచేసినప్పుడు పొలంలో వడ్లు ఒక బస్తా ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి మెల్లమెల్లగా భూస్వామి అనేటువంటి వ్యక్తి డబ్బు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇది కుట్రలో భాగం అనేటువంటి విషయాన్ని చెప్తాడు. ఎప్పుడైతే ఉదయం నుంచి సాయంత్రం చేస్తే పొలంలో పనిచేస్తే ఒక అరబస్తానో లేకపోతే ఒక పది సేర్లో వడ్లు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి దాని బదులు ఎప్పుడైతే ఒక రూపాయి ఇవ్వడం మొదలుపెట్టాడో ఆ రూపాయికి మొదట్లో మనిషి మురిసిపోయాడు. ఆ రోజుకి రూపాయికి ఒక అరబస్తా వడ్లు వచ్చేటువంటివి. కానీ రాను రాను ఒక రూపాయికి అరబస్తా కాస్త ఇరవై ఐదు కేజీలు, ఇరవై ఐదు కేజీలు కాస్త ఐదు కేజీలకు అయినటువంటి పరిస్థితుల్లో డబ్బు అనేటువంటిది కీలకమైనటువంటి పాత్ర పోషించింది. వస్తువులు కొనుక్కోవాలంటే ఆ డబ్బులు సరిపడలేదు. శ్రమ మాత్రం అదే శ్రమ కొనసాగుతుంది, రోజంతా కష్టపడుతున్నాడు, డబ్బు మాత్రం రూపాయి వస్తుంది. ఆ రూపాయి తీసుకెళ్ళినప్పుడు వస్తువులు అనేటువంటి రావట్లేదు. సంతల సమాజమే చాలా బాగుండింది. నా దగ్గర చింతపండు ఉంటే ఇచ్చి మిరపకాయలు తెచ్చుకునే పరిస్థితి, నా దగ్గర వడ్లుంటే ఇచ్చి బెల్లం తెచ్చుకునే పరిస్థితి. కానీ ఈరోజు దానికి డబ్బు ఎప్పుడైతే అయిందో, డబ్బు చలామణిలోకి వచ్చిన తర్వాత డబ్బుకు సరిపడినటువంటి వస్తువులు రాలేదు. మెల్లమెల్లగా అక్కడ రూపాంతరం చెందింది. డబ్బు అంతా ఒక దగ్గర గుట్టబడిపోయింది. ఎవరి దగ్గర గుట్టబడిందో మనకందరికీ తెలుసు. ఇక్కడ ఈ రూపాయి తీసుకున్నటువంటి మనిషి నిత్యావసరం బ్రతకడమే మళ్ళా సమస్యగా మారిపోయింది అనేటువంటి విషయాన్ని ఒక పరిణామ క్రమాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాడు. మెల్లమెల్లగా వ్యవస్థ రూపాంతరం చెందింది. పుట్టలో పాములు చేరి చెదల మొత్తాన్ని కూడా అక్కడిని చంపేసినట్లుగా, వాళ్ళని నిర్వీర్యం చేసినట్లుగా చెదల్ని వ్యవస్థలో కొంతమంది ధనవంతులుగా మారిపోవడానికి, పేదవాళ్ళు అలాగే ఉండిపోవడానికి ఇది జరిగినటువంటి చరిత్ర పరిణామం అనేటువంటి విషయాన్ని చెబుతూ, ఈ డబ్బు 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 అనేటువంటిది పెట్టుబడిదారులుగా పెట్టుబడిగా తయారైంది అనేటువంటి విషయాన్ని అసలు మూలాన్ని అక్కడ తీసుకొస్తాడు. కాబట్టి వస్తు మార్పిడి దశ నుంచి ఒక కుట్రదారుడు చేసినటువంటి ప్రయత్నంలో మార్కం విలువని డబ్బుగా ఎప్పుడైతే మార్చాడో ఆ డబ్బు పెట్టుబడిగా మారింది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఇక్కడ చాలా మంచి లోతైనటువంటి వాక్యాలు చెప్పాడు. ఎందుకంటే ఈయన అది వరకు కవిత్వం రాయలేదు, మొదటి ప్రయత్నం అని చెప్పారు, కానీ కానీ నాకైతే అలా అనిపించలేదు. ఈయన కవిత్వం రాసి ఉండకపోవచ్చు, కానీ చాలా కవిత్వాన్ని మాత్రం మదింపు వేశాడు అనేటువంటిది మాత్రం నాకు అర్థమవుతుంది ఈ వాక్యాలు చదివిన తర్వాత.
బియ్యాన్ని తిండిగా వండేసి బియ్యాన్ని మొత్తాన్ని వండేశారంట. బియ్యాన్ని అంటే గతంలో మొత్తం ఈ జరిగినటువంటి పరిణామక్రమం ఇప్పుడు ఎలా ఉందనేటువంటి విషయం. బియ్యాన్ని తిండిగా వండేసి మెతుకులు పెట్టుబడి కొట్టేసి గంజిని పేదవారికి వంచేసి. ఎంత చక్కనైనటువంటి ఉపమానం, మనకు దగ్గరగా ఉన్నటువంటి ఉపమానం, మనం రోజు కళ్ళ ముందు చూస్తున్నటువంటి ఉపమానం, ఇంట్లో జరుగుతున్నటువంటి ఉపమానం, తింటున్నటువంటి తిండికి సంబంధించినటువంటి ఉపమానం. అందుకోసం చెప్తున్నాను. కాబట్టి మెతుకులేమో ఒకవైపు వెళ్ళిపోయాయి, గంజి మాత్రం పేదవాడి దగ్గరికి వచ్చేసింది. ఇదంతా పెట్టుబడి చేసినటువంటి, వండుకున్నాం కదా ఏముంది, ఏదైతే ఉంది. కాబట్టి వండింది ఎవరు, ఆ బియ్యం రావడానికి కారణభూతులైంది ఎవరు, దానికి శ్రమించింది ఎవరు, దానికి కష్టపడింది ఎవరు, ప్రతిఫలం దొక్కింది ఎవరికి అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా చెప్తాడు. శ్రమశక్తిని గంజి వార్చేసి దీన్నే ప్రతిఫలంగా చెప్పేసి కొత్త నీతికి అంటుకట్టిందే ప్రైవేటు పెట్టుబడి. ఇక్కడి నుంచి ఈరోజు మనం చెప్తున్నటువంటి ప్రైవేట్ అనేటువంటిది ఎలా వచ్చిందంటే ఇలా వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్తాడు. తర్వాత ఈ మధ్య ఎప్పుడో నిన్న మొన్న పేపర్లో చూశాను, ఒక కేంద్ర మంత్రి మాట్లాడుతూ నా మేధస్సుతో నెలకి రెండు వందల కోట్లు సంపాదిస్తాను అని. ఒక రోజుకా, నెలకు కాదా?
గట్కారి.
అది వరకు తెలంగాణ.